Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఒకసారి హెడ్లైన్స్ అయితే గమనించండి. మొదటి హెడ్డింగ్ చూస్తే, ఇకపై కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ చెల్లదు. గత సర్కార్ ఇచ్చిన జీవో రాజ్యాంగ విరుద్ధం. జీవో 16ను కొట్టేస్తున్న హైకోర్టు కీలక తీర్పు. ఇప్పటికే రెగ్యులరైజ్ అయినోళ్లకు నో ప్రాబ్లం, భవిష్యత్తులో రిక్రూట్మెంట్స్ అన్ని చట్ట ప్రకారమే ఉండాలని ఆర్డర్. కాంట్రాక్టు ఉద్యోగుల రెగ్యులరైజేషన్ హైకోర్టు కీలక తీర్పు చెప్పింది. రాష్ట్రంలో కాంట్రాక్టు ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తూ జారీ చేసిన జీవో చెల్లదని పేర్కొంది. సెక్షన్ 10Aను చేర్చుతూ 2016లో అప్పటి ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 16ను కొట్టేసింది. క్రమబద్ధీకరణ నిమిత్తం 1994 చట్టాన్ని సవరణ తీసుకొస్తూ సెక్షన్ 10Aను చేర్చడం సరికాదని, ఇది రాజ్యాంగ విరుద్ధమని పేర్కొన్నది. కాంట్రాక్టు కింద కొనసాగుతున్న జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్ల సర్వీస్ను క్రమబద్ధీకరించడాన్ని, ఇందుకోసం జీవో 16 ద్వారా తీసుకొచ్చిన సెక్షన్ ఏను సవాల్ చేస్తూ పలు పిటిషన్లు దాఖలైనాయి. వీటిపై జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ నామవరపు రాజేశ్వరరావుతో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. పిటిషన్ల తరపు న్యాయవాదులు వాదిస్తూ 2022 నుంచి జూనియర్, డిగ్రీ లెక్చరర్ల అధికారులు దొడ్డిదారిన నియమిస్తున్నారని తెలిపారు. కాలేజీ డెవలప్మెంట్ కమిటీ కింద కాంట్రాక్ట్ నియామకాలు జరిగాయని, అనంతరం ఆ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేశారని పేర్కొన్నారు. ఈ పోస్టులను ఎలాంటి నోటిఫికేషన్ జారీ చేయలేదని, అర్హతలు పేర్కొనలేదని చెప్పారు. చట్టానికి సవరణ తీసుకువచ్చే అధికారం ప్రభుత్వానికి లేదని అన్నారు. మరోవైపు ప్రభుత్వం తరపున లాయర్ వాదనలు వినిపిస్తూ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని సెక్షన్ 101 కింద కొత్త సెక్షన్ చేర్చే అధికారం రాష్ట్రానికి ఉందని తెలిపారు. ఉద్యోగుల పరిస్థితితో సహా అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని ఈ ఒక్కసారి ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం ప్రభుత్వ వాదనతో విభేదించింది. క్రమబద్ధీకరణకు అనుసరించిన విధానం ఆమోదయోగ్యం కాదని తెలిపింది. చట్టబద్ధమైన నిబంధనలు ఉన్నప్పుడు వాటికి సమాంతరంగా మరో భిన్నమైన నిబంధనను చేర్చడం సరికాదని అన్నది. రెగ్యులరైజ్ అయిన ఉద్యోగులను కొనసాగించాలి, రెగ్యులరైజ్ అయిన ఉద్యోగులను తొలగించాలని ఆదేశాలు ఇవ్వలేమని ధర్మాసనం తెలిపింది. ప్రస్తుత కేసుల ప్రకారం క్రమబద్ధీకరణ జరిగిన వాటిని తొలగించి పిటిషనర్లతో నియమించాలని ఆదేశించాల్సి ఉందని, అయితే వాళ్ళను తొలగించాలని ఏ ఒక్క పిటిషన్లోనూ ఎవరు కోరుకోలేదని పేర్కొన్నది. చట్టవిరుద్ధమైన నియామకాలు జరిగినప్పుడు నిర్ణీత గడువులోగా నిర్ణయం తీసుకోవాలంటూ హమీద్ వర్సెస్ ఏపీ కేసులో సుప్రీంకోర్టు పేర్కొంది. ఇక్కడ క్రమబద్ధీకరణ ఉద్యోగులు 2009లో నియమితులయ్యారని, దాదాపు 15 ఏళ్లకు పైగా సర్వీసులో ఉన్నారు. అధికరణ 226 కింద హైకోర్టు విచక్షణ అధికారంతో ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయం తీసుకోవచ్చు అని వెల్లడించింది. ఇప్పటికే క్రమబద్ధీకరణ జరిగిన ఉద్యోగులను తొలగించరాదని ఆదేశించింది.
టెట్ దరఖాస్తుకు ఇయాలే ఆఖరు. ఇప్పటిదాకా 2,07,000 మంది అప్లికేషన్. మంగళవారం రాత్రి వరకు 2,07,765 అప్లికేషన్లు వచ్చాయని టెట్ కన్వీనర్ చెప్పారు. పేపర్ 1కు 61,930 మంది, పేపర్ 2కు 1,28,730 మంది, రెండు పేపర్లకు 17,104 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 20 వరకు అప్లై చేసుకునేందుకు ఛాన్స్ ఉంది. టెట్ అప్లికేషన్లు ఎడిట్ ఆప్షన్ ఇప్పటికే ప్రారంభం కాగా ఈ నెల 22 వరకు అవకాశం ఉంది. దరఖాస్తు సమయంలో ఏమైనా టెక్నికల్ సమస్యలు వస్తే ఇక్కడ ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించాలి. వర్కింగ్ డేలో కాల్ చేయాలని అధికారులు సూచించారు. చివరి దశలో DSC 2008 జాబితా. అభ్యర్థులు ఎవరూ ఆందోళన చెందొద్దు, 2-3 రోజుల్లో సమస్య పరిష్కారం. ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి. DSC 2008 అభ్యర్థుల జాబితా రూపకల్పన ప్రక్రియ చివరి దశలో ఉందని, 2-3 రోజుల్లో న్యాయం జరుగుతుందని ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి హామీ ఇచ్చారు. తమకు పోస్టింగ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వివిధ జిల్లాలకు చెందిన DSC 2008 అభ్యర్థులు సుమారు 200 మందికి పైగా మంగళవారం ప్రజాభవన్ ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారెడ్డి వారితో నేరుగా మాట్లాడి ఆందోళన కారణం తెలుసుకున్నారు. ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి ఇతర అధికారులతో మాట్లాడారు. తమ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి 50 రోజులు గడుస్తున్నా ప్రభుత్వం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడం లేదని పలువురు చిన్నారెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం చిన్నారెడ్డి మాట్లాడుతూ తానే స్వయంగా ఫాలోఅప్ చేసి సమస్య పరిష్కారానికి చొరవ చూపుతానని, ఎవరు ఆందోళన చెందవద్దని, నిరుద్యోగులు ఉద్యోగాలు కల్పించడమే ప్రజాప్రభుత్వం లక్ష్యమని చెప్పారు. నర్సింగ్లో 4200 సీట్లు ఖాళీ, తలనొప్పిగా మారిన నూతన నిబంధనలు సడలించాలని విద్యార్థుల వేడుకోలు, ప్రభుత్వ స్పందన కోసం ఎదురుచూపు. బీఎస్సీ నర్సింగ్ సీట్ల భర్తీ ఎన్నడో అంటూ విద్యార్థులు ఆశగా ఎదురుచూస్తారు. తెలంగాణ రాష్ట్రంలో కేఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పరిధిలో, కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ పరిధిలో 129 నర్సింగ్ కాలేజీలు ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల ఆధీనంలో ఉన్నాయి. అన్ని నర్సింగ్ కాలేజీలు కన్వీనర్ మేనేజ్మెంట్ కోటాల్లో ఈ సంవత్సరం 8,000 మందికి ప్రవేశాలు కల్పిస్తున్నాయి. ప్రస్తుతం కన్వీనర్ కోటాలో 3,800 సీట్లు భర్తీ కాగా 4,200 సీట్లు మేనేజ్మెంట్ కోటాలో ఖాళీగా ఉన్నాయి. ఈ సంవత్సరం నర్సింగ్ కళాశాల ప్రవేశాల నిబంధనలు కేఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ కఠినం అమలు చేయగా అడ్మిషన్లు చివరి తేదీగా నవంబర్ 25, 2024 నిర్ణయించింది. ఈ విధానం వలన స్థానిక, గ్రామీణ, మారుమూల ప్రాంత పేద విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని సీఎం ఆరోగ్య మంత్రి ఉన్నతాధికారులు కేఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లతో వెంటనే మా సమావేశం ఏర్పాటు చేసి అడ్మిషన్ ప్రమాణాలపై సమీక్షించి గడిచిన సంవత్సరాలలో మాదిరిగా సడలింపు తగు న్యాయం చేయాలని నర్సింగ్ విద్యార్థినులు కోరుతున్నారు. 2024-25 విద్యా సంవత్సరంలో కన్వీనర్ కోటాలో ఎంసెట్ పరీక్షలో అర్హత పొంది 54,799 కటాఫ్ ర్యాంక్ మేనేజ్మెంట్ కేటగిరీకి నీట్ పరీక్షలో మాత్రమే అర్హత పొందాలని కేఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ నిర్ణయం తీసుకుంది. ఈ నిబంధన గత సంవత్సరం కంటే కఠినంగా మారాయి. గడిచిన సంవత్సరం 2023-24లో నవంబర్ 8, 2023న ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ న్యూఢిల్లీ అడ్మిషన్ల ప్రమాణాలను సడలించింది. దీని వలన కన్వీనర్ కోటా వారికి ఎంసెట్ 0 ర్యాంక్ వరకు, మేనేజ్మెంట్ కోటా వారికి నీట్ మరియు ఎంసెట్ పరీక్షల్లో 0 వర్సెస్ వారికి ఎంత తప్పులు తప్పులు రాశారు అర్హత కల్పించారు. రేపటి వరకు ఎప్సెట్ బైపీసీ స్పాట్ అడ్మిషన్లు. సాంకేతిక విద్యా కమిషన్ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ బైపీసీకి చెందిన వారికి ఎప్సెట్ 2024 ద్వారా ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్లు కేటాయింపు చేయగా సీటు పొందిన వారు ఇప్పటికే కాలేజీలో చేరారు. అయితే మిగతా సీట్ల కోసం స్పాట్ అడ్మిషన్లు చేపడతారు. ఈ స్పాట్ అడ్మిషన్ల కోసం ఈ నెల 21 వరకు అవకాశం కల్పించారు. ఇప్పటికే 2 విడతల్లో సీట్ల కేటాయింపు చేశారు. ఫైనల్ ఫేజ్లో 10,692 మందికి సీట్లు కేటాయించారు. ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీట్లలో 96.7% కేటాయింపు జరిగింది. బీ ఫార్మసీతో పాటు pharma D, biotechnology, biomedical engineering, pharmaceutical engineering కోర్సుల్లో అడ్మిషన్లకు కౌన్సిలింగ్ ద్వారా చేపడుతున్న విషయం తెలిసిందే. మొత్తం 10,854 సీట్లలో మొదటి విడతలో 10,436 సీట్లు కేటాయించగా మరో 418 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఫైనల్ ఫేజ్ నాటికి 11,060 సీట్లు అందుబాటులో ఉండగా వాటిలో 10,692 కేటాయించారు. 368 సీట్లు ఖాళీగా ఉన్నాయి. వీటి కోసం స్పాట్ అడ్మిషన్ 21 వరకు ఉంది. యథావిధిగా సెమిస్టర్ పరీక్షలు. తెలంగాణ ఉన్నత విద్యామండలి ప్రైవేట్ కాలేజీలతో చర్చలు సఫలం. ప్రైవేటు డిగ్రీ, పీజీ కాలేజీల యాజమాన్యాలు మంగళవారం నుంచి నిరవధిక బంద్తో పాటు యూజీ సెమిస్టర్ పరీక్షలు నిర్వహించబోమని సోమవారం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే కాలేజీల యాజమాన్యంతో జరిగిన చర్చలు సఫలమైనాయి. సో యథావిధిగా మంగళవారం నుంచి యూజీ పరీక్షలు యథావిధిగా జరుగుతాయని ఆయన పేర్కొన్నారు. సిపిఎస్లో సర్కారు వాటా ఏది? ఏడాదిగా ఖాతాలకు జమ కాని ప్రభుత్వ సొమ్ము 2023 అక్టోబర్ నుంచి 10% చెల్లించని ప్రభుత్వం. షేర్ మార్కెట్లలో పెట్టుబడుల్లో ఆ మేరకు లోటు, లాభాల్లో వాటా నష్టపోతున్నామంటున్న ఉద్యోగులు. సిపిఎస్ పూర్తి దెబ్బతింటుందని ఆందోళన. ఉద్యోగులు, ఉపాధ్యాయుల పెన్షన్ భారం తగ్గించుకునేందుకు కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం వాటిని కూడా సక్రమంగా చెల్లించలేదు.
ఏడాది కాలంగా ఉద్యోగుల సిపిఎస్ ఖాతాల్లో తమ వాటాను సొమ్ము జమ చేయడం లేదు. సిపిఎస్ ఉద్యోగుల శాశ్వత పదవీ విరమణ ఖాతా సంఖ్యతో పాటు ప్రతి నెల సిపిఎస్ సొమ్మును ప్రభుత్వం జమ చేయాల్సి ఉంటుంది. 2023 అక్టోబర్ నుంచి జమ కావడం లేదని ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. అక్టోబర్ 2004 సెప్టెంబర్ 1 నుంచి సిపిఎస్ విధానాన్ని అమలుకు వచ్చింది. అప్పటి నుంచి నియమితులైన ఉద్యోగులు, ఉపాధ్యాయులు జీపీఎఫ్ ఖాతాలు ఉండవు, కేవలం సిపిఎస్ మాత్రమే ఉంటుంది. ఉద్యోగి వాటా కింద మూల వేతనం, కరువు భత్యం, బేసిక్ పే, డిఏ మొత్తం నుంచి 10% మినహాయిస్తారు. నేషనల్ సెక్యూరిటీ డిపాజిట్ లిమిటెడ్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుంది. ప్రభుత్వం కూడా తమ వాటా కింద 10% ఉద్యోగుల ప్రాన్ ఖాతాలో జమ చేయాలి. రెండు వాటాలు కలిపి 20% సొమ్ము ప్రతి నెల ప్రాన్ అకౌంట్లో జమ అవుతుంది. ఈ మొత్తాన్ని స్టాక్ మార్కెట్లో నిర్ణీత పద్ధతిలో ఉద్యోగి ఖాతా సంఖ్య పేరిట ఎప్పటికప్పుడు సిప్ల తరహాలో పెట్టుబడి పెడతారు. ఇందులో పెట్టుబడి లాభాల రూపంలో జమ అయిన మొత్తం సొమ్ము నుంచి పదవీ విరమణ రోజు 40% డబ్బును ఉద్యోగి తీసుకునేందుకు అవకాశం ఇస్తారు. మిగిలిన 60% షేర్ మార్కెట్లో పెట్టుబడిగా కొనసాగిస్తారు. అందులో నుంచి ప్రతి నెల కొంతమేర పెన్షన్ రూపంలో చెల్లించేందుకు సిపిఎస్ విధానం. ఈ విధానం వల్ల తాము నష్టపోతున్నామని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా దేశంలోని ఇతర రాష్ట్రాల ఉద్యోగులు కూడా డిమాండ్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. Thank you.